శిలాజిత్ ఉపయోగం మహా అద్భుతం. Sperm count, శుక్ర కణాలు తగ్గడం అనేది ఇప్పుడు ఒక పెద్ద సమస్యగా మారింది పురుషులలో. వీటిని పుష్కలంగా పెంచడమే కాదు, శుక్రకణాల చలనశీలత అంటే అది ప్రయాణించే కదిలే వేగం కూడా పెంచుతుంది. శిలాజిత్ వలన పునరుత్పత్తి వ్యవస్థ బలపడుతుంది, కామోద్దీపనము కూడా కలుగుతుంది. ఈ మధ్యన అధిక ఒత్తిడి వలన చాలా మందికి కామోద్దీపనము కనీసం ఆ ఆలోచన కూడా రావడం లేదు. దానిని పునరుద్దీపనం చేసే శక్తి కూడా శిలాజిత్ కలిగి ఉంటుంది. ఎలా వాడాలి? ప్రతిరోజు కూడా 500 mg నుంచి మిల్లీగ్రాముల నుండి 1 గ్రాము వరకు ఉపయోగించవచ్చు. ఏ విధంగా ఉపయోగించాలి చూడండి, ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తూ ఉన్నాను. ఒక గ్లాసు గోరువెచ్చని నాణ్యమైన నాటు ఆవు పాలు. ఒకవేళ మీకు నాటు ఆవు పాలు దొరకకపోతే ఆవు పాలైనా పర్వాలేదు. ఒకవేళ అవి కూడా దొరకకపోతే మీకు దొరికేటువంటి నాణ్యమైనటువంటి పాలను, అది కూడా వెన్న తీయనటువంటి పాలలో అవి బాగా మరిగించి, బాగా మరిగించిన ఒక గ్లాసు పాలలో 1 గ్రాము 500 మిల్లీగ్రాముల నుంచి 1 గ్రాము పరిమాణం వరకు, అంటే బఠానీ గింజంత తీసుకొని పాలలో వేసి బాగా కరిగించాలి. వేడి పాలల్లో అయితే తొందరగా కరుగుతుంది. మీరు ఏమి ఉపయోగిస్తున్నప్పటికీ కూడా దీనిని వాటితో పాటు కూడా ఉపయోగించవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ రావు.